Aruna herbal beauty parlour and fancy స్త్రీలకు మాత్రమే. బ్యూటీషియన్ ఎస్ అరుణ. మా ప్రత్యేకత 5,000 రూపాయల హైడ్రోఫేషియల్ కేవలం 3,000 రూపాయలకే చేయబడును. మా వద్ద bridal makeup, party, photoshoot, reception, HD, HD pro, air brush makeup చేయబడును. నెయిల్ ఆర్ట్ చేయబడును. Aruna herbal beauty parlour and fancy, beautician S Aruna, Potti Sriramulu వీధి, ఆర్చి దగ్గర, Darsi. Cell numbers 8328330323.
Podili పట్టణంలోని శివాలయం ఎదురుగా ఉన్న పొదిలి రెవెన్యూ గ్రామ సర్వే నెంబర్ 853/2లోని శ్మశానం నందు అక్రమంగా నిర్మించిన నిర్మాణాలను కోర్టు ఆదేశాలతో కూల్చివేత జరిగిన ఏడాది తర్వాత ఇటీవల మరలా శ్మశానం నందు ఆరామ క్షేత్రం పేరుతో అక్రమంగా నిర్మాణాలు చేస్తున్నారని ఆరోపిస్తూ తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరుతూ అఖిల భారత అయ్యప్ప సేవా సంఘం ఆధ్వర్యంలో పొదిలి మండల రెవెన్యూ తహసీల్దార్ కార్యాలయం నందు డిప్యూటీ తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా అయ్యప్ప సేవా సంస్థ నాయకులు మీడియాతో మాట్లాడుతూ తక్షణమే శ్మశానం నందు అక్రమంగా నిర్మిస్తున్న ఆరామ క్షేత్రంపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప సేవా సంస్థ నాయకులు, అయ్యప్ప స్వాములు తదితరులు పాల్గొన్నారు.
అక్కడ శివాలయం ఎదురుగా ఆరామ క్షేత్రం అంటే అది ఎంతవరకు సబబు? ఆరామ క్షేత్రం అంటే చెడు కార్యక్రమాలకే కానీ ఇది దేవాలయం పుట్టి కొన్ని వందల సంవత్సరాలు అయింది. ఇప్పటికీ ఒకవేళ అది స్థలం ఉన్నా ఇప్పటి వరకు అటువంటి కార్యక్రమాలు జరగలేదు. ఈ మధ్య కాలంలో దాదాపు 2-3 శవాలను తీసుకొని అక్కడ పడుకోబెట్టారు. ఊరు నట్ట నడువురులో పెట్టుకోవాల్సిన పరిస్థితి, దేవాలయం ఎదురుగా పెట్టాల్సిన పరిస్థితి అది. కాబట్టి మంచి కార్యక్రమాలకు ఆ స్థలాన్ని ఉపయోగించినా పర్లేదు, కానీ అట్లాంటి కార్యక్రమాలకు ఆరామ క్షేత్రానికి పెట్టుకోవాల్సిన పని ఏమీ కాదు. ఒకవేళ వాళ్ళకి ఏదైనా కావాలంటే వాళ్ళ కాలనీ ఉంది, ఆ కాలనీ దగ్గర వాళ్ళకి స్థలం కావాలంటే మనం ప్రొవైడ్ చేద్దాం. 10 సెంట్లు, 15 సెంట్లు, 20 సెంట్లు కావాలంటే ప్రొవైడ్ చేస్తాము. అక్కడ కావాలంటే అక్కడ పెట్టుకుంటారు. కానీ ఎక్కడో అదే విశ్వబ్రాహ్మణుల కాలనీలో చనిపోయిన వ్యక్తులను ఆ విశ్వబ్రాహ్మణులకు సపరేట్గా ఒక కాలనీ ఉంది. అక్కడ జరిగినటువంటి చెడు కార్యక్రమాలను తీసుకొచ్చి నట్ట నడుగురున్నటువంటి శివాలయం ఎదురుగా పడుకోబెట్టి ఆరంభ క్షేత్రం వాళ్ళు కడుతున్నామంటే కొంతవరకు సమంజసము. బజార్లో వాళ్ళకు కూడా ఎవరు కూడా దాని గురించి ఆలోచించుకోవాలి. దాని గురించి మీరు కూడా ముఖ్యంగా ఏంటంటే అధికారపూర్వకంగా మీరు తప్పనిసరిగా దాన్ని చేసి చేయాలనుకునేది ఏంటంటే ఒక మాలాధరణ, ఒక మాల సకల మాలాధరణకు ఒక కులంతో లేకుండా, ఒక మతంతో సంబంధం లేకుండా అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు సంబంధించి అక్కడ భోజనం చేస్తారు. ప్రతిరోజు భోజనాలు జరుగుతుంటాయి. ఆ భోజన కార్యక్రమానికి ఇవ్వమని మేము ఇంతకుముందు రిక్వెస్ట్ చేస్తున్నాము. అధికారపూర్వకంగా అందరూ కూడా అఫీషియల్గానే మాకు చెప్పున్నారు. కానీ ఇది కోర్టులో ఉన్నది, తర్వాత మనం చేద్దామంటే అని చెప్పారు జరిగింది. కాబట్టి ఇప్పుడు వాళ్ళ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. కాబట్టి మీరు మీ స్థలాన్ని, మీరు మీ ప్రభుత్వ స్థలం అంటే కోర్టు ఇవ్వమంటే ఆపమని తర్వాత భగవంతుడి దయవల్ల మీరు అందరూ ఉపయోగించేస్తే తర్వాత
పెండింగ్ ఉంది కాబట్టి ఎవరు అయిష్టంగా రావడానికి లేదు కాబట్టి.
అట్లా
ఒకవేళ అలాంటి కన్స్ట్రక్షన్ జరుగుతుంటే స్టాఫ్ని స్టాఫ్ని పంపిస్తాను నేను విఆర్ఓ విలేజ్ అప్లికేషన్ చేసి.
కోర్టు పెండింగ్ ఉంది కాబట్టి జరుగుతుంది, ప్రజెంట్ జరుగుతుంది, ఆల్రెడీ జరుగుతుంది.
కోర్టు పెండింగ్ ఉంది కాబట్టి ప్రస్తుతానికి ఆ కన్స్ట్రక్షన్ ఏదైతే అది ఆపండి.
కోర్టు పెండింగ్ అయిపోయిన తర్వాత మీ ఇష్టం అది.
తర్వాత కోర్టు నుంచి ఆర్డర్స్ ఏమవుతుందో దాని ప్రకారం ఇంప్లిమెంట్ చేస్తాము.
గవర్నమెంట్ మీరు వాళ్ళు కేటాయిస్తారో వాళ్ళకి కేటాయిస్తారో మీ ఇష్టం అది.
నేను
సో ఏంటంటే మేడం, అక్కడ కార్తీక మాసం నెల పొదిలి పట్టణంలోని శివాలయంకి ఎదురుగా ఆరామక్షేత్రం అని చెప్పేసి గవర్నమెంట్ స్థలంలో ఈరోజు అక్రమ కట్టడాలు జరుగుతున్నాయి. దాని విషయం మీద మేము ఈరోజు ఎంఆర్ఓ గారిని కలవటం జరిగింది. ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇచ్చాము. ఆల్రెడీ అది సిసిఎల్ కోర్టులో ఆల్రెడీ కోర్టు పెండింగ్ ఉంది. కోర్టు పెండింగ్ ఉంది కాబట్టి మేము ఆ రోజు కోర్టు నుంచి మాకు కోర్టు క్లియర్ అయిన తర్వాత మాకేదో ఎంఆర్ఓ గారు మాకు సహాయం చేస్తానన్నారు. కానీ కోర్టులో ఉంది కాబట్టి మేము దాని దగ్గర ఆ స్థలంలోకి దిగలేదు. ఈరోజు కొంతమంది వ్యక్తులు పోయేసి ఆరామ శాస్త్రం కట్టాలని చెప్పేసి శివాలయంకి ఎదురుగా కట్టడాలు జరుగుతున్నాయి. అందుకని చెప్పేసి ఈరోజు మేము అన్ని సకల మాలాధార స్వాములు అందరం కూడా కలిసి ఈరోజు ఎంఆర్ఓ గారిని కలవడం జరిగింది. ఎంఆర్ఓ గారు ఏ చర్య తీసుకొని దాన్ని కట్టడాలు ఆపాలని చెప్పేసి మేమందరం కూడా కోరుతున్నాం.
కమిషనర్ గారికి.